నిజంగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎందుకంటే మనం ప్రతి రోజు అలా కూర్చోలేము కదా, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మాత్రమే కూర్చుంటూ ఉంటాం. కాబట్టి మరి వచ్చినటువంటి మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చూడండి, ఒక నరుడు, ఒక మానవుడు, ఒక మనిషి అనేక మంది మనుషుల కొరకు తన ప్రాణమును ఏం చేశాడు? అప్పగించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నిజంగా ఎంత గొప్ప నరుడు అయినా, దేవుని కుమారుడు అయినప్పటికీ మనుషులను ప్రేమించి తన శరీరమును, తన జీవితమును, తన సమస్తమును మనుషుల కొరకు అర్పించాడు. ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆయన త్యాగము, ఆయన చేసిన త్యాగమును మనం గమనించాలి. ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తించాలి. ఇటు చూడండి, ఇద్దరు ఏం చేయాలి? ఆయన త్యాగాన్ని మనం ఏం చేయాలి? గుర్తించాలి. ఆయన చేసినటువంటి ఆ ప్రాణత్యాగం ఎవరు చేస్తారండి? ఎవరు చేస్తారా? ఎవ్వరూ చేయరు. ఎవరు కూడా ఒక మనిషి కొరకు ఒక మనిషి ప్రాణము పెట్టలేరు. అది ఎవరు పెట్టగలరంటే ఎవరైతే హృదయపూర్వకముగా ప్రేమిస్తారో వారు మాత్రమే పెట్టగలరు. అలాగే ఎవరు ప్రేమించారు మనల్ని? యేసయ్య ప్రేమించారు. కాబట్టి అటువంటి ప్రేమామయుడు ఈ రోజున మనందరి కొరకు ఆయన చనిపోయి తన రక్తమును చిందించారు. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకని పిల్లరా, ప్రార్థన చేసినప్పుడు మనం మోకరించి మరి కన్నీరు కార్చి ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన త్యాగము, ఆయన చేసినటువంటి కార్యమును మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పటి వరకు అనేకమైన మాటలు మనం విన్నాం కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మాట్లాడుతుంటే నాకే ఆశ్చర్యం కలిగింది. ప్రభువా, మా కొరకు ఇంత ప్రాణత్యాగము నువ్వు చేసావా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము కదండి. ఎన్ని ఆయనను దూషించినా, ఎంతగా ఆయన మీద మరి సనిగినా, ఎంతగా ఆయనను బలహీనపరిచినా, ఎంతగా ఆయనను కొట్టినా కూడా మారు కూడా ఒక మాట మాట్లాడలేదు కదండి. మనం అలా ఉండగలమా? ఉండలే. మనల్ని ఏమనంటే మరలా మనం ఏం చేస్తాం? బదులు దూషిస్తాం. కానీ ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకమైన రీతిలో తెలియజేశారు. మొదటి మాట ఏంటమ్మా? తండ్రి వీరేమి చేయుచున్నారో చూసారా, కొట్టిన వారినే వారు ఏం చేయుచున్నారో మనమైతే శపిస్తాం కదా. శపిస్తామా శపించమా? ఎన్ని మాటలు అంటాం, ఎంతగా శపిస్తాం చూసారా మనుషులమైనటువంటి మనము. చూడండి, యేసుక్రీస్తు వారిని యేసుక్రీస్తు వారిని ఎవరూ పుట్టించలేదు, దేవుడే ఆయనను తీసుకొచ్చాడు. ఆయన ప్రాణమును ఎవరు తీయలేరు, ఆయన మాత్రమే తీసుకోగలరు. దేవునికి స్తోత్రం. కానీ ఆ యొక్క పరిచర్య, ఆయన జీవించిన విధానము చూస్తే మనము దేవుడు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా పాటించారు. నా కొరకు నీవు నేను చెప్పిన పని నువ్వేం చేయాలి తెలుసా? ఈ మనుషుల కొరకు నువ్వు చనిపోవాలి. ఈ మనుషుల కొరకు నువ్వేమవ్వాలి? చనిపోవాలంతే. ఒక పని దేవుడు మనకు అప్పగించినప్పుడు, ముఖ్యంగా పరిచర్య చేస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరు ఎవరైతే పరిచర్యలో పాలు పంపులు పొందుతున్నారో, ఇదంతా దేవుని కొరకు పరిచర్య అండి, నా కొరకు కాదు, మీ కొరకు కాదు. ఎవరి కొరకు? దేవుని కొరకు. మరి నాకు నాకు తెలుసు, మీకు అందరికన్నా ఎక్కువ పరిచర్య నేనే చేస్తున్నాను ప్రతి విషయంలో. ఎందుకంటే నాకు దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క బాధ్యత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ బాధ్యతలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉన్నారు. ఇదేదో నా కొరకు కాదు, మీ కొరకు కాదు. ఎవరి కొరకు చేస్తున్నావు? దేవుని కొరకు. ఆయన ఎవరి కొరకు చేశాడు? ఆయన మన కొరకు. దేవుడు అప్పగించిన పనిని తాను చనిపోయి మనుషుల కొరకు మరణించి, ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా మరి ఎంత చక్కగా చెప్పారు. శాంతారావు గారు చెప్పిన మాట ఏంటమ్మా? ఏంటి రెండో మాట చెప్పండి, గుర్తు చేసుకుని త్వరగా.
నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు.
నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉందువు కదా. చక్కనైనటువంటి వివరణ. మూడో మాట ఆ సాల్మన్ కూడా ఎంత చక్కగా చెప్పాడు కదా. ఎన్నో విషయాలు, ఎన్నో మరి ఆంతర్యాలు సంఘాన్ని గురించి, ప్రజల గురించి, విశ్వాసుల గురించి, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి. అలాగే నాలుగో మాట, ఆ నా దేవా నా దేవా నీవేలా నన్ను విడిచితివి. చూసారా, కుమారుడు మనవడు చనిపోతుంటే ఆ మనవడు కోసం ఎవరు మరణించారు? తన మన తన మామగారు మరణించారు. అంతేకాకుండా ఒక వ్యక్తి తను ఏం చేశాడు? రక్షించాడు. నిన్ను నన్ను కూడా యేసయ్య రక్షించారు. దేవునికి స్తోత్రం. మనుషుల కొరకు ఒక మానవుడు చనిపోయాడు. మనం కూడా ఏదో ఒక రోజున చనిపోతాం. ఈ అందము, ఈ ఐశ్వర్యము, ఈ ఆప్యాయతలు, ఈ అనురాగాలు ఏ రోజు కూడా నిలబడవు. ఏదో ఒక రోజున వెళ్ళిపోవలసినటువంటి వారు. కాబట్టి ఈ లోకంలో మన ప్రయాణము చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తును వెంబడించేటువంటి వారిగా మనము ఉండాలి. ఆయన బదులు ఆశించకుండా తన ప్రాణమును మనుషుల కొరకు పెట్టాడు. మనం బదులు ఆశిస్తాం కదా, ఆశిస్తాం, ఆశించాం, ఆశిస్తాం. మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు మనం బదులు ఆశిస్తాం, కానీ ఆయన బదులు ఆశించలేదు, బలి అయిపోయాడు. ఎంత గొప్ప దేవుడండి. ప్రపంచం అందుకనే ఈ రోజున ఆయన్ని కొనియాడుతూ ఉంది, ఆయన ప్రార్థన చేస్తూ ఉంది. తర్వాత ఆయన తన ఎన్ని మాట? నాలుగు మాట. ఐదో మాట దప్పిగా కొనుచున్నాడు. అంతేనా? ఐదో మాట అదేనా? ఆయన దాహం కొంటుంటే ఆయనకి ఏమి ఇచ్చారట? చిరక. చిరక అంటే ఏంటో తెలుసా? మందు, మత్తు. ఆయన జీవితంలో ఎప్పుడు తాగి ఉండలేదు. మనకందరికీ తెలుసు, చాలా మంది తాగేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. మందు ఎలా ఉంటుందట? తీగ ఉంటుందా? ఏ అబ్రహం ఎలా ఉంటుంది మందు చెప్పు? తీగ ఉంటుంది, చేదుగా ఉంటుందా? చెప్పలే.
ఏ శారం ఎలాగుంటది? తీగుంటుందా? నీకెలా తెలుసు? చూసారా మందు ఎలా ఉంటుందట? చేదు. అంటే ఆయనకు చివరికి ఏమిచ్చారో తెలుసా? ఆ మరి ఆ గాయాలు గాయాలు బాధపడకుండా ఉండాలని చివరికి మత్తును కూడా ఆయనకు అందించారు. చేదు చెబుతూ ఉంటారు కదా, ఎలా ఉంటుందంటే చేదుగా ఉంటుందట. కానీ మత్తు కోసం ఏం చేస్తారు? తాగేస్తారు. మత్తు కోసం తాగేస్తారు, చేదు. అటువంటి స్థితికి కూడా నా యేసయ్య దిగజారిపోయాడు. ఎవరి కొరకు తెలుసా? నీ కొరకు, నీ పాపముల కొరకు, నీ వ్యసనముల కొరకు, నీ అపరాధముల కొరకు, నీ అబద్ధముల కొరకు, నీ వేషధారణ కొరకు, మనందరి కొరకు ఆయన ఏమైపోయాడు? చనిపోయాడు. తర్వాత ఆరో మాట ఏమాటమ్మా? సమాప్తమైంది. ఏంటి సమాప్తమైంది? ఆయన చేసిన పని, దేవుడు తనకు అప్పగించినటువంటి పని సమాప్తమైంది. ఇందాక పాస్టర్ గారు మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారు, మీకు గుర్తుందా? యేసు ప్రభు వారు సిలువ కొయ్యను మోసుకొని వెళ్ళారు. ఆయన ఏంటి మోసుకెళ్ళారు? కొయ్య. అంటే ఒక ఒక ఇప్పుడు తాడి చెట్టు ఒక రెండు మొక్కలు చేసాం అనుకోండి, ఒక మొక్కను మోసుకెళ్తే ఎంత బరువు ఉంటుంది? అంత బరువు. ఒక కొయ్యను మోసుకొని వెళ్ళారు. అదే సిలువ. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని ఏం చేశారు? సిలువ ఆకారంలో తయారు చేశారు. దీనికోసం మనం మాట్లాడుకుంటే అది గొప్ప చరిత్ర. అందుకనే ఎప్పుడు కూడా ఏ సేవకులు దీనికోసం వివరించరు. సిలువ అంటే సిలువే, మనకు తెలిసిందేంటి కదా, ఆ సిలువే. కాబట్టి అంత బరువైనటువంటి దానిని ఆయన మోసుకొని వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అంటే తన సిలువను తానే మోసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. మనుషుల భారమును, మనుషుల యొక్క పాప భారమును ఆయన సిలువలో మోసుకొని వెళ్ళాడు. చివరి మాట ఏంటమ్మా?
తండ్రి నీ చేతికి అప్పగించుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును. చూసారా, చనిపోయిన తర్వాత ఆత్మను ఎవరికి అప్పగిస్తున్నాడు ఆయన? తండ్రికి. అందుకనే ఆ కుడివైపున దొంగ అంటాడు కదా, అయ్యా నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నీవు నన్ను, ఏమన్నారు ఆయన?
నాతో కూడా
దొంగ ఏమన్నాడు?
జ్ఞాపకం చేసుకో.
దొంగ ఏమన్నాడు అంటే రాజ్యంతో వచ్చినప్పుడు అంటే రెండోసారి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకో అన్నాడు. కానీ ఈయనేమన్నాడు తెలుసా? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇప్పుడు ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? మన ఆత్మ ఎక్కడ ఉంటుంది? క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు, ఆ తర్వాత చూసారా ఎంత గొప్ప స్థితిని దేవుడు మనుషులకు కలుగజేశాడు. అంత ప్రాణము పోయేటువంటి స్థితిలో, ఇందాక అమ్మాయి చెప్తుంది కదా, ఆ కొరడా కర్రలతో, కొరడాల ముళ్ళతో లాగినప్పుడు శరీరం అంతా పీక్కుపోయి బలహీనుడైపోయి రక్తము కారిపోయి దారల దారలో చాలా భయంకరమైన పరిస్థితులు యేసు ప్రభువారు వెళ్ళిపోయారు. ఈ దినము శుభ శుక్రవారం. ఎవరికి? ఎవరికి? మనకి. ఎందుకంటే మనుషుల కొరకు తన ప్రాణమును పెట్టాడు. అందుకనే గుడ్ ఫ్రైడే ప్రపంచమంతా జరుపుకునేటువంటి ఒక మంచి తరుణము. దేవునికి స్తోత్రం కలుగును. పస్కా పండుగ ఆచరించిన తరువాత, ఆ పస్కా పండుగలో పాలు పంపుని పొందిన తరువాత తను ఈ యొక్క శిలువ యాగాన్ని చేశాడు. అందుకే పాట పాడుతాం కదా, ఏ పాట? సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల ఆ దేవునికి స్తోత్రం కలుగునుగా. కాబట్టి ఇటువంటి గొప్ప యాత్ర చేసి మన ప్రాణములను మన శరీరములను రక్షించి పరలోకమునకు తీసుకువెళ్ళడానికి ఆయన చేసిన ఒక ప్రయత్నం. ఈరోజు నీకు ప్రశ్న వేస్తున్నాను, ఆయన కొరకు నీవేం చేస్తూ ఉన్నావు? ఈరోజు మనం ప్రశ్న వేసుకుందాం, ఆయన కొరకు నువ్వేం చేస్తున్నావు? మనం ఎంత చేస్తాం, ఎంత చెప్పుకుంటాం, ఎంతో చెప్పుకుంటాం కదా. నువ్వేం చేస్తున్నావు ఆయన కొరకు?